నంద్యాల టైలర్స్ కాలనీలో సమస్యలు తిష్టవేయడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని టైలర్స్ కాలనీలో సమస్యలు తిష్టవేయడంతో స్థానిక ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. గత కొన్ని రోజులుగా మురికి కాల్వలను శుభ్రం చేయకపోవడం వల్ల మురికి నీరు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో వీధుల్లో ప్రవహిస్తుంది. చిన్నపాటి వర్షానికి నీరు వెళ్లే మార్గం లేక మురికి నీటితో కలిసి లోతట్టు ప్రాంతాలు మురికి కుంటలను తలపిస్తున్నాయి. మురికి కుంటల్లో విషపురుగులు ఆవాసంగా చేరుకోవడం వల్ల స్థానిక ప్రజలు భయాందోళనలలో కాలం గడుపుతున్నారు. వర్షానికి విద్యార్థులు బయటకు వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నారు. సమస్యలను త్వరగా పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
మా రోడ్లు లేవు, ఇక్కడ మేము నడసాలనే ఇబ్బంది అయింది.
రోడ్లు లేవు, లేవు, ఇబ్బంది అయింది.
పిల్లలు బళ్ళకు పోవాలనే ఇబ్బంది, ముసలోళ్ళు నడసాలనే ఇబ్బంది మాకు.
నడచలేము. వానలు పడతా.
నా పేరు లక్ష్మీదేవి. మాకు ఇక్కడ సౌకర్యం సరిగా లేదు. వర్షాలు పడితే బురద ఎక్కువ, అసలు బయట కాలు పెట్టనీకి లేదు. ఇండ్ల చుట్టూ కంప. ఎంతమందికి మేము మొరపెట్టుకునే కానీ ఒక్కరు కూడా పట్టించుకునే నాతుడు లేడు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ముసలి ముతక బయట నడసాలన్నా కూడా కింద జారి పడతామనే భయంతో మేము మాకు రోడ్లు వేపించవలసిందిగా కోరుతున్నాం. మేము ఐదారేళ్ళు అవుతుంది.
నా పేరు షాహినా.
చెప్పు.
మాకు రోడ్డు కావాలా. రోడ్డు ఇబ్బంది అయిపోయింది. పిల్లలకు బళ్ళకు పోనీకి, పనులకు పోనీకి ఇబ్బంది అయిపోయింది. అందరికీ అడిగినాము, ఎవరు పట్టించుకోవడం లేదు. మాకు రోడ్డు వేపియాల. మేము ఐదేళ్ళు అయింది,
అయింది వచ్చి.
ఐదు నెలల నుంచి అట్నే ఉంది.
మేము ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయింది వచ్చి.
అట్నే ఉంది. వానలు, బురదలు, పాములు, కరెంటులే, అట్నే ఇబ్బంది పడుతున్నాము.
పేరమ్మా?
నా పేరు సుబ్బమ్మ సార్. ఇక్కడ వైఎస్ నగర్ టైలర్స్ కాలనీలో ఉంటున్నాము. స్కూల్లో పిల్లలకు స్కూల్లో పోవడానికి ఇక్కడ అంతా బురద, మనుషులు రావడానికి కానీ బగ్గీలు రావడానికి కానీ ఇబ్బందిగా ఉంది. రాత్రుల పూట పాములు తిరుగుతుంటాయి, ఒక్కోసారి కరెంట్ ఉండదు, మనుషులు తిరగడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అప్పుడప్పుడు పాములు వచ్చిన తర వచ్చినప్పుడు అందరం కూడా అయ్యి చంపుకుంటా రోజు కనీసం అంటే రెండు పాములన్నా కనపడుతుంటాయి. కరెంటు సౌకర్యం తక్కువనే, రోడ్ల సౌకర్యాలు తక్కువనే, బురద మొత్తం వర్షం పడినప్పుడు తిరగడానికి కూడా ఉండదు.
హాయ్, అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.